హాయ్ అండి, మేమైతే సంక్రాంతికి అయితే ఊరు వెళ్తున్నాము. ఇంకా ఊరు వెళ్తుంటే మధ్యలో హైదరాబాద్ దగ్గర అయితే ఇంక ఇలా ఫిష్ షేప్లో అయితే ఒక ఆఫీస్ అయితే కనిపించింది. ఇంకా అలా అయితే వీడియో అయితే తీసేసుకున్నాము. ఇంకా పండగకి అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఫస్ట్ రోజు భోగి రోజు అయితే ఇంకా అలా ముగ్గులు అయితే వేసాము. ఇంకా చూడండి, ఇంకా ఫుల్గా మంచు అనమాట. ఇంకా మేమైతే ఎప్పుడో ఆరు ఆరు గంటలకు లేచి ఇంకా ఎనిమిది అయిపోయింది అనమాట ముగ్గు వేయడానికి. ఇంత ఇలా చేయడానికి అయితే ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. ఈ ముగ్గు అయితే ఇంకా చాలా మంది వేసారనమాట. నేను చాలా దగ్గర చూశాను ముగ్గు సేమ్. ఇంకా మేమైతే ఇంకా అదే వేసాము, మా చెల్లి నేనైతే. ఇంకా మా చెల్లి ముగ్గులు వేయడం, నేను రంగులు వేయడం. ఇక్కడ మా అమ్మ అయితే గొబ్బెమ్మలను అయితే పెడుతుందనమాట. ఇంకా చుట్టూ పూలు నవధాన్యాలు అయితే అవైతే వేస్తుంది. ఇది అది రెండు అయితే వేసామన్నమాట. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది అనమాట. ఇంక ఇక్కడైతే ఫొటోస్ అయితే దిగుతున్నాము ముగ్గు దగ్గర అయితే ఒక్కొక్కరము. ఇంకా ఇంకా చిన్న ముగ్గు పెట్టినట్టు ఇంకా పెద్ద ముగ్గు కూడా ఇంకా గొబ్బెమ్మలు పెట్టి అయితే ఇంకా అలా పూలు నవధాన్యాలు అయితే వేసింది. ఇక్కడ మా తమ్ముడు అయితే నేను వీడియో దిగుతాను, ఫోటో దిగుతానంటే వానైతే దింపేసాము. ఇంకా నేను ఇంకా అలా ముగ్గు అంతా అయిపోయాక ఒక ఫోటో వీడియో తీసుకున్నాను అయితే ఇంకా అలా వేస్తున్నాను అనమాట. ముగ్గు అయిపోయాక అలా ఒక వీడియో అయితే తీసేసుకున్నాము. ఇంక ఇదనమాట మా భోగి రోజు ముగ్గు అయితే. ఇంకా కొంచెం వెరైటీగా ఉండాలని ఇంకా అలా మెలికల ముగ్గులతో కూడా కవర్ చేసాము. అండ్ ఈసారి అయితే కొన్ని కలర్స్ అయితే ఇంకా అవైలబుల్గా లేవు, ఇంకా అలా మేనేజ్ అయితే చేసాము. చూడండి, చాలా బాగా వచ్చింది ముగ్గు అయితే. ఇంకా మేము ఎలా చూసామో సేమ్ ఇంకా అలానే దించేసామన్నమాట వాకిల్లో అయితే. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఎంత కష్టపడినా కూడా ఆ ముగ్గును చూడగానే ఇంకా అలా కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇంకా మేమైతే ఇంకా
త్రీ డేస్ అయితే వేసేసాము. ఇంకా అటొకటి ఇటొకటి రెండు ముగ్గులు అయితే వేసేసాము. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా అయితే. ఇంకా గలమట్లో గొబ్బెమ్మలు పెడతారు కదా, ఇంకా అక్కడ నవధాన్యాలు అలా పప్పులు గిట్ల ఉంటే కోతులు అయితే వచ్చి తింటున్నాయి. ఇంకా చాలా కోతులు అనమాట మా అమ్మ వాళ్ళ దగ్గర. ఇంకా చూడండి ఎన్ని అంటే అన్ని ఇక్కడ అక్కడ అన్ని అయితే తినేస్తున్నాయి. ఇంకా గంగిరెద్దులు అయితే తీసుకుని వస్తున్నారు చూడండి. ఇంకా అవైతే ముగ్గు తొక్కాలంట, నాకైతే తెలియదు. మా అమ్మ అన్నది అవి వచ్చేలోపే మీ ముగ్గులు అయిపోవాలి, అవి వచ్చినాక ఇంకా ముగ్గులు వేయొద్దని ఇంకా హడావుడి చేసింది. ఇంకా అలా అయితే వేసాము. ఇంకా రాగానే గంగిరెద్దు అయితే ఇంకా ముగ్గు అయితే తొక్కింది.
చేస్తున్నా. పోతే మా చిన్నమ్మ చల్లగా ఉండాలి. మనకు ఏ చేసుకుంటే మనకి ఇలా మూడు వేల పదహారులు ఇచ్చేది
ఏయ్.
ఇప్పుడు మన గోగుల సమయంలో మన వెంకన్న బాబాయ్, మన మన రాముడు బాబాయ్ ఇచ్చాడు. అయ్యా ఏడు పది రూపాయలు ఏది ఏం కొనుక్కోవాలి అయ్యా ఎకరాలు అలా ఏం చేసుకున్నా మనకి ఇచ్చే ధర్మచే ఏది? రేవంత్ రెడ్డి ఈయన నిద్రపోతుండు, ఈయన నిద్రపోతుండు, ఎద్దు నిద్రపోతుంది, మనిషి నిద్రపోతుండు, చేతుకున్న ధర్మ చేయి అది.
ఇచ్చేయాలి.
అయ్యా మొండు చెయ్యి, పాపాత్కం చెయ్యి, ఏరు గుద్ద కడుపులో చెయ్యి.
దగ్గర దగ్గర పో, దగ్గర పో, దగ్గర పో, దగ్గర పో.
అయ్యా గంగ తెచ్చినా రాలేదా అని చెయ్యి. వాడి పాపాత్కం చేయి చూపి, వాడి పాపాత్కం చేయి చూపి.
అక్కడ చూడు, చూడు, నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఇచ్చేది అలా.
రేవంత్ రెడ్డి ఇచ్చేది మళ్ళీ చూపించాల. ఏ చేతి కూడా వాళ్ళు ధర్మ చెయ్యి. మన చిన్నమ్మకు,
ధర్మ చేయి.
జరుగు పప్పి.
మన పెద్దమ్మకు, మన అక్కలకు, మన చెల్లెలకు నమస్కారం చెయ్యి, నమస్కారం చెయ్యి.
నమస్కారం చేయి, నమస్కారం చేయి.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అడుగుతుండేనే ఇస్తారులే, కోపడకు, చెయ్యి, నమస్కారం చెయ్యి.
అబ్బా, దగ్గర
నమస్కారం చేసినవా? పో మా చిన్నమ్మ కాడ పో, పడుకుందా పడుకుందా దా పడుకోపో.
దగ్గర
అయ్యా అలా సాబులు దీవించినవా? అలా కొడుకుల బిడ్డలు దీవించినవా? అలా అందరిని దీవించినవా? అయ్యా అందరిని దీవించినవా? మందు గిరాకి మంచిగా అయిద్దా?
తొక్కాలంట ముగ్గు.
అయ్యా అలా మనవల దీవించినవా? అలా బిడ్డల దీవించినవా? సంసారంలో బిడ్డలు కలిగి మన చిన్నమ్మ చల్లగా ఉండాలి, తిరుపతి మన ఎల్లయ్య బాబా చల్లగా ఉండాలి.
ఇంకా టెన్ మినిట్స్ తర్వాత అయితే వాళ్ళైతే వెళ్ళిపోయారు.
ఐదు.
మా అమ్మ ఇంకా లోపలైతే ఇంక ఇలా రథం ముగ్గు అయితే వేసింది. ఇంకా అక్కడ కూడా అవి పెట్టినా కోతులు అయితే ఉంచట్లేదు. ఇంకా మా చెల్లె మా చెల్లి మా అక్క పిల్లలు కృతిక ఇంకా వీళ్ళైతే ఇంకా ఇక్కడ ముగ్గు వేసుకుని దానికైతే కలర్స్ అయితే నింపుతున్నారు చూడండి. ఇంకా అసలు ఇంకెన్ని ముగ్గులు వేసినా ఇంకా వాటిలో కలర్లు నింపేస్తూనే ఉన్నారు పిల్లలు అయితే. చూడండి వాళ్ళకి నచ్చినట్టుగా నింపేస్తున్నారు. ఇంకా ఆ రోజు అయితే ఇంకా వీలు పడలేదని మా అమ్మ అయితే ఇంకా పండగ రోజు అప్పలు అయితే చేద్దామనేసి అయితే చేస్తున్నాము. ఇంక నేనైతే కొద్దిగా చేస్తానని అయితే హెల్ప్ చేశాను. ఇంకా అప్పలైతే కొన్ని కొన్ని అయితే చేసేసుకున్నాము. ఇంకా చాలా వరకు అయితే పిండి అయిపోయాక ఇంకా నేనైతే వెళ్ళాను. మా అమ్మ కొద్దిసేపు రెస్ట్ తీసుకోమని అయితే నేనైతే ఇంకా అలా చేశాను. నేను ఎన్ని రెండు మూడు ఏమో చేశాను అంతే, ఇంకా ఎక్కువ ఏం చేయలేదు. ఇంకా చేతులు నొప్పి వస్తున్నాయి అవి, వాళ్ళు ఇంకెంతైనా అలవాటు ఉండాలి కదా. ఇంకా అలా క్లీన్గా చేసుకొని వేసుకుంటే తొందరగా అయిపోద్ది అనేసి అయితే చెప్పింది. మీరు ఎలా జరుపుకున్నారో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా మీరు ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో పండగ అనేది కూడా అయితే చెప్పేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే అనమాట. సంక్రాంతి రోజు అయితే ఈ ముగ్గు అయితే వేసాము. ఇంకా చాలా బాగా వచ్చింది కలర్ఫుల్గా. ఇంకా అలా అలా మెలికల ముగ్గులు వేయడం వల్ల అయితే చాలా బాగా నచ్చింది. లాస్ట్ టైం కంటే ఇంకా ఈసారి అయితే చాలా పెద్ద ముగ్గులు అయితే వేసాము. ఇంకా అలా ముగ్గు దగ్గర అయితే నిల్చొని ఇంకా అలా ఫొటోస్ అయితే దిగాము నేను, కృతిక, మా చెల్లి అయితే. ఇంకా ఆ రోజు మా స్పెషల్స్ ఏంటంటే ఇంకా చికెన్ ఫ్రై అయితే చేసింది, ఇంకా మటన్ కర్రీ, ఇంకా తలకాయ కూర and bagara rice, white rice, ఇంకా సాంబార్ కూడా అయితే చేసేసింది అనమాట. ఇంకా లాస్ట్లో అయితే సాంబార్ అయితే చేసింది. ఇవైతే ఇంకా సంక్రాంతి రోజు వంటలు అనమాట. ఇంకా అలాగే మేము ముందు రోజు అప్పలు అయితే చేసాం కదా, ఇంకా అవి కూడా చూపిస్తున్నాను చూడండి.
ఇంకా ఇదైతే తలకాయ కూర. ఇంకా ఈ పక్కన అయితే ఇంకా బోటి కూడా చేసింది. కొత్తిమీర అయితే ఇంకెంత వేసిందో చూడండి మా అమ్మ అయితే. ఇంకా అప్పాలు చేసాం కదా అవే అన్నమాట. ఇంకా పెద్ద పెద్ద డబ్బాలలో అయితే ఎత్తేసింది. ఇంకా పిల్లలందరూ రెడీ అయ్యి హాయ్ అయితే చెప్తున్నారు. ఇంకా పొయ్యి మీద అయితే నీళ్ళు కాగబెట్టుకుని అయితే ఇంకా అందరం అయితే స్నానాలు చేసాము. ఇంకా రెడీ అయ్యాము. ఇంకా అందరం ఇంకా రెడీ అయ్యి తినేసి ఇంకా అలా ఇంకా ఒక్కొక్కరం అయితే రెడీ అయ్యాము. కృతికనైతే ఇంక ఇలా రెడీ చేశాను అనమాట. నన్ను నాకు శారీ కట్టు శారీ కట్టని. ఇంకా మా చెల్లి నేనైతే ఇంకా ఆ శారీస్ అయితే కట్టుకున్నాము. ఇంకా సకినాలు కూడా ఆ రోజే చేసింది అనమాట మా అమ్మ. ఇంకా అవి ఎలా పోసేది అనేది ఇంకా అవన్నీ అయితే చేశాను చూడండి. ఇంకా అవైతే మా అమ్మ అయితే సకినాలు అయితే చేస్తుంది. మేము రెడీ అయితే ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంకెక్కువగా కోతులు ఉండడం వల్ల అయితే ఇంకా దిగలేకపోయాము. అవి ఏంటంటే మీదికి వస్తాయేమోనని భయము. ఇంకా ప్లేస్ బాగున్న దగ్గర అయితే ఇంకా ఫొటోస్ బాగా వస్తాయని మేము చూసాంలే కానీ ఇంకా అసలు కొన్ని కొన్ని దిగాము. ఇంక ఇది ఆ నెక్స్ట్ డే కనుమ రోజు అయితే ఇంకా చాలా చిన్న ముగ్గే వేసాము. ఇంకా కలర్స్ నింపాలంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అనేసి ఈ ముగ్గు అయితే ఇంకా మా అమ్మ అయితే వేసింది. ఇంకా అలా చాలా సింపుల్గా అయితే కనుమ రోజు అయితే వేసాము. ఎందుకంటే ఇంకా టూ డేస్ ఇంకా టూ త్రీ అవర్స్ ఇంకా అలా కూర్చొని కాళ్ళ మీద వేయడం వల్ల అయితే కాళ్ళ నొప్పులు వచ్చాయని ఇంకొంచెం చిన్న చిన్నగా అయితే వేసి ఇంక ఈ ముగ్గుకి అయితే కలర్స్ అయితే వేయలేదు. ఇదన్నమాట మా సంక్రాంతి పండగ వీడియో. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్లో కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను చూడండి. వీడియో నచ్చితే నచ్చినా నచ్చకపోయినా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు అలా లైక్ వేయడం వల్ల ముందుకైతే వెళ్తుంది. Thank you for watching. Bye friends. మరో వీడియోతో మీ ముందుంటా.